మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇటీవల బీర్ల ధరలు పెంచగా తాజాగా లిక్కర్ ధరలు హైక్ చేసింది. విస్కీ బ్రాందీ క్వార్టర్ పై పది రూపాయలు, హాఫ్ బాటిల్ పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్ పై నలభై రూపాయల చొప్పున పెంచింది. ఈ మేరకు మద్యం దుకాణాలకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్క్యులర్ జారీ చేసింది. పెరిగిన లిక్కర్ ధరలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. ఇక చీప్ లిక్కర్ ధరలో ఎటువంటి మార్పు రాలేదని తెలిపింది. బీర్ల ధరలు భారీగా పెరగడంతో చాలా మంది మందుబాబులు విస్కీ బ్రాందీకి మారారు. తాజాగా లిక్కర్ ధరలు కూడా పెరగడంతో మద్యం ప్రియులు గగ్గోలు పెడుతున్నారు. ఆదాయం పెంపులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం లిక్కర్ రేట్లను సవరించినట్లు తెలుస్తోంది. మందుబాబులకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇటీవల బీర్ల ధరలు పెంచగా తాజాగా లిక్కర్ ధరలు హైక్ చేసింది. విస్కీ బ్రాందీ క్వార్టర్ పై పది రూపాయలు, హాఫ్ బాటిల్ పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్ పై నలభై రూపాయల చొప్పున పెంచింది. ఈ మేరకు మద్యం దుకాణాలకు తెలంగాణ ఎక్సైజ్ శాఖ సర్కులర్ జారీ చేసింది. పెరిగిన లిక్కర్ ధరలు రేపటి నుంచి అమల్లోకి వస్తాయని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. చీప్ లిక్కర్ ధరల్లో ఎటువంటి మార్పు లేదని తెలిపింది. బీర్ల ధరలు భారీగా పెరగడంతో చాలా మంది మందుబాబులు విస్కీ బ్రాందీకి మారారు. ఇక తాజాగా లిక్కర్ ధరలు కూడా పెరగడంతో మద్యం ప్రియులు గగ్గోలు పెడుతున్నారు. ఆదాయం పెంపులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం లిక్కర్ రేట్లను సవరించినట్లు తెలుస్తోంది. మరి పెరిగిన లిక్కర్ ధరల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
ఆ, రీనా, తెలంగాణలో మందుబాబులకు సర్కార్ షాక్ ఇచ్చిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటీవలే బీర్ల రేటును పెంచినటువంటి ప్రభుత్వం తాజాగా లిక్కర్ పై కూడా రేట్లను ఆ, తాజాగా పెంచడం జరిగింది. మనం ఒకసారి పెంచిన రేట్లను చూసుకున్నట్టయితే వన్ ఎయిటీ ఎంఎల్ వాటర్ పై పది రూపాయలు, అదేవిధంగా హాఫ్ బాటిల్ పై ఇరవై రూపాయలు, ఫుల్ బాటిల్ పై నలభై రూపాయలు పెంచుతూ కూడా ఆ తెలంగాణ ఎక్సైజ్ శాఖ యొక్క వైన్ షాపులన్నిటికీ కూడా సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. అయినప్పటికీ అధికారికంగా మాత్రం ఎక్కడా కూడా ఇంకా ప్రకటించలేదు. కానీ ఆ ఇప్పటికైతే మందుబాబులు అయితే ఆ, కింద ఆందోళనకు గురవుతా ఉన్నారు. ఎందుకంటే ఇటీవలే బీర్ల రేట్లు పెంచింది, తాజాగా ఆ లిక్కర్ రేట్లు కూడా పెంచడంతో సో ఏం చేయాలో పాల్పోని పరిస్థితిలో ఉన్నామని చెప్పి కూడా కొంత కొంతమంది మందుబాబులు మాట్లాడుతా ఉన్నారు. అయినప్పటికీ ఆ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదాయాన్ని పెంచుకునే దిశగా అయితే ఈ యొక్క రేట్లను పెంచుతుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఆదాయం తగ్గిన నేపథ్యంలో ఇప్పటికే ఆ రాష్ట్రం ఓవరాల్ ఆదాయంలో ఐదు శాతం ఓవరాల్ ఆదాయం కూడా రాష్ట్ర ఆదాయం తగ్గిందని చెప్పి ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గాలను వెతుకుతా ఉంది. ఇందులో భాగంగానే ఈ యొక్క లిక్కర్ ధరలు పెంచాలని చెప్పి కూడా గవర్నమెంట్ ఇటీవల నిర్ణయం కూడా తీసుకుంది. ఈ నిర్ణయంలో భాగంగానే ఈ రోజు ఈ లిక్కర్ ధరల పెంపు అని చెప్పి కూడా ఇప్పటికే మనకైతే సమాచారం అందుతా ఉంది. ఈ నేపథ్యంలోనే పెంచిన ఈ యొక్క ఆ ధరలు ఏవైతే ఉన్నాయో ఈ ధరలు కూడా ఆ, అమలవుతాయని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఈ యొక్క పెంపు ఏదైతే ఉందో ఈ వైన్ షాప్ ఇప్పటికే ఈ పెంపును సంబంధించి సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. ఆ తెలంగాణ ఎక్సైజ్ శాఖ మాత్రం అధికారికంగా అయితే ఎక్కడ కూడా ప్రకటన అయితే జారీ చేయలేదు. మరి కాసేపట్లో అధికారికంగా ప్రకటన కూడా జారీ అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఇటు ఆ ప్రభుత్వ వర్గాలు చెప్తా ఉన్నా. ఈ రోజు ఆ, లేదా రేపు ఉదయం కల్లా కూడా సర్క్యులర్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం మాత్రం ఆదాయ మార్గాలను పెంచుకునే దిశగా అయితే ఆ ముందుకు వెళ్తా ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఇప్పటికే ఆ ఒకవైపు ఇటు ఆర్థికంగా చాలా వరకు ఇబ్బంది పడుతున్నామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలుమార్లు ఆ చాలా వరకు బహిరంగ సభల్లో చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవన్నిటి నేపథ్యంలోనే ఆదాయం పెంచుకునేందుకు ప్రభుత్వం అన్ని మార్గాలను వెతుకుతుందని చెప్పేసి కూడా ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ఇటు ప్రతిపక్షాలు కావచ్చు ఆ చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. తాజాగా ఈ యొక్క వైన్ షాప్ పై ముఖ్యంగా ఇటీవల బీరా రేట్లు పెంచినటువంటి ప్రభుత్వం తాజాగా లిక్కర్ పై రేట్లను కూడా పెంచడంతో మందుబాబులు అయితే ఒకంత షాక్ కు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. Reena.
Right Raju, thank you.